హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు డే త్రీ డే ఫోర్ రెండు మిక్స్ చేసి పెడుతున్నా. ఎందుకంటే బాగా లెంత్ అవుతుంది అని అనిపించింది, అందుకనే కుదిర్చేసి పెట్టేస్తున్నా. నిన్న రాజన్న దర్శనం అయిపోయింది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ బంతిపోచమ్మ దగ్గరికి వెళ్దామని రెడీ అవుతున్నాం. మేము రెడీ అయ్యి వచ్చే వరకు అమ్మ గ్యాస్ రెంట్కి తెచ్చేసి మేము స్నానాలు గిట్లా చేసి మా మోక్షను రెడీ చేసే వరకు బోనం వండేసింది. అందుకనే ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. లేకపోతే ఆ క్లిప్ కూడా వచ్చేది. సరే పర్లేదు కదా, బోనం పూజ పూజించేటప్పుడైనా వీడియో తీద్దామన్నట్టు తీస్తున్నా. ఇందులో అయితే బెల్లం పానకమును మజ్జిగ మిక్స్ చేసి పెట్టింది. ఇంకో పక్కన ఒత్తి నూనెలో నానబెట్టి పెట్టింది. ఇవన్నీ ఒక పక్కన అయితే మా మోక్ష ఇంకో పక్కన ఏం చేస్తుందంటే బుద్ధిగా చదువుకుంటుంది. ఈ చదువేమో స్కూల్కి పోయి చదువుకో అంటే పోను అంటది. కిందున్న బోనంలో బెల్లన్నం వండింది. అది ఎంతైనా వండొచ్చు అంట, ఐదు పి పిడికిలైనా లేకపోతే సంథింగ్ ఎన్నైనా పెట్టొచ్చు అన్నది అమ్మ అంది. తర్వాత వేపాకు పెట్టి పైన ఈ బెల్లం చా పానకంది పెడుతుంది. ఎందుకంటే పచ్చన్నం పెట్టొచ్చంట, బెల్లన్నం పెట్టొచ్చంట, ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు తెస్తారు. మేము ప్రతిసారి బెల్లన్నమే పెడతాం. ఇవి లోపలికి వెళ్ళాక వీటికి కూడా టికెట్ సపరేట్ ఉంటుంది, ఓడి బియ్యం కూడా ఉంటాయి. అంటే ఈ ఈసారి అంటే ప్రతిసారి అయినా బియ్యం తీసుకొని వెళ్తాం మేము. ఓడి బియ్యం కాకపోయినా అక్కడ ఒక హుండీ టైప్ ఉంటుంది, అందులో పోసేసి వస్తాం. తర్వాత బోనం అయిపోయింది. ఇప్పుడు దీనికి పూజ చేయాలి. అందుకనే ఆల్రెడీ మీకు వెనకాల నేను పూజ చేస్తుంటే కనబడుతుంది.
మ్యాక్సిమం చాలామంది బంతి పోచమ్మకు బోనం సమర్పిస్తారు. అది ఏ టైము ఏంది అని ఏం లేదు. ఏదైనా ఫెస్టివల్ అయినా లేకపోతే నార్మల్గా దర్శనానికి వచ్చినా కానీ అమ్మవారికి బంతి పోచమ్మకి బోనం సమర్పిస్తారు. ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయి, కాకపోతే టైం ఉంటే వెళ్దాం, టైం లేకపోతే ఏమో చూద్దాం అన్నట్టు అనిపించింది. ఎందుకంటే నిన్న వేములవాడ అదే రాజన్న దర్శనంలోనే ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా బంతిపోచమ్మ దగ్గర ఇంకెంతమంది ఉంటారో అని అదొక టెన్షన్ అయింది మాకు. బోనం అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. పూజ కూడా స్టార్ట్ అయింది. పూజ అంటే ఏం లేదు, దీపం ముట్టిస్తే ముట్టియవచ్చు, లేకపోతే అగరబత్తులు ముట్టించి పెట్టవచ్చు.
నెక్స్ట్ అమ్మ ఒక పక్కన ఒడిబియ్యం కలుపుతుంది. బియ్యం బియ్యంలో పసుపును నూనె పోసి
కలుపుతుంది. జస్ట్ అంతే, ఇందులో ఇంకేం వెయ్యరు. దీన్ని అమ్మవారి గుడికి తీసుకెళ్ళినాక అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక డ్రమ్ టైప్ పెడుతున్నారు. వాటర్ డ్రమ్ ఉంటుంది కదా, ఆ డ్రమ్ పెట్టేసిళ్ళు. ఆ డ్రమ్లో ఏమైనా ఉంటే పోసేటోళ్ళు పోయండి అని అన్నారు. మేము కూడా అలానే పోసినాం. ఈ బియ్యాన్ని ఇక్కడ రాజన్న సత్రంలో అన్నదానం అయిద్ది కదా, ఈ బియ్యంతోనే అక్కడ అన్నదానం చేస్తారంట. అట్లా మనము ఒకరికి ఫుడ్ పెట్టిన వాళ్ళమైనా అవుతాం కాబట్టి అవి వేస్ట్ కాకుండా ఇప్పుడు కొ కొత్తగా పెట్టిల్లు. లేకపోతే చాలామంది విగ్రహాలు కనబడితే విగ్రహాల మీద, లేకపోతే గుడి గోపురాల మీద ఇలా పోసుకుంటూ వెళ్తారు. అలా కాకుండా ఇది నాకు బెస్ట్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చైతే మా ఆయన దీపం ముట్టిస్తుండు. ఇప్పుడు ఈ బోనాన్ని అమ్మవారి గుడికి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించాలి. అక్కడి వరకు నెత్తి మీద పెట్టుకొని పోవాలి. ఇది ఈ బోనం కుండలు కూడా మన దగ్గర వాడకుండా ఉన్న పాత కుండలైనా పర్లేదు, అంటే అవి ఆ బౌల్స్, లేకపోతే కొత్తగా అక్కడికక్కడ కొనుక్కొని కూడా చేసుకోవచ్చు. ప్రతిసారి మేము కొనుక్కోలేము కాబట్టి ఈ గిన్నెలు మేము మా పెళ్ళప్పుడు కొన్నాయే, అవే ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తున్నాం. అంటే దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ గిన్నెలు, కానీ మేము దేనికి వాడం. మళ్ళీ వేములవాడకు వచ్చినప్పుడు వీటిని మళ్ళీ పట్టుకొని వచ్చి మళ్ళీ అమ్మవారికి బోనమైనా లేకపోతే అభిషేకానికైనా వాడతాం. మా మోక్ష చూడండి, మొక్కమంటే నా ముఖం చూస్తుంది. నెక్స్ట్ బోనం ఎత్తాక వన్స్ గుడికైనా వెళ్ళాకనే దింపాలి, లేకపోతే అమ్ అంటే మనతో పాటు వచ్చిన ఆడవారికి వాళ్ళ నెత్తిలో పెట్టవచ్చు, కింద పెట్టడం అయితే జరగద్దు. ఒక్క ఐదు పిడికిల బియ్యమే ఒక మనిషి అంత బరువు అయిద్ది. నెత్తి మీద మనిషి ఎంత ఉంటుందో బరువు అంత వెయిట్ అవుద్ది. అంటే మనకు ఎందుకో తెలియదు. చాలామంది ఏమంటారంటే అమ్మవారు బోనంలో ఉంటుంది అప్పుడు వెయిట్ అవుద్ది అని అంటారు, అదే కావచ్చు. ఇంకో పక్కన మా మోక్ష బొమ్మలను చూసి బొమ్మలు బొమ్మలు అని ఏడుస్తుంది. ఇప్పుడు మనకు కనబడుతున్న ఈ కమా నుంచి స్ట్రేట్కి వెళ్తే బంతిపోచమ్మ గుడి వస్తుంది. చిన్న గుడే, అమ్మవారు మాత్రం స్వయంగా వెలిసిందంట. దీని హిస్టరీ మాత్రం నాకు తెలీదు, గూగుల్ చేసినా కనబడట్లేదు. ఆ ఒక్క అంటే దీనికన్నా ముందు వచ్చిన వీడియో హిస్టరీ మాత్రం మా చిన్నప్పటి నుంచి విని విని విసుకొచ్చిన హిస్టరీయే. ఈ బంతిపోచమ్మ మాత్రం నాకు తెలీదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా మోక్ష అయితే మా ఆయనను మస్తు ఇసుకిస్తే రోడ్డు మీద విడిచిపెట్టి పరిగెత్తే పరిస్థితి వచ్చింది.
నాన్న చేతుల నుంచి అమ్మమ్మ చేతులకు షిఫ్ట్ అయింది. మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. అంటే మేమున్న రూమ్ నుంచి బంతిపోచమ్మ గుడి ఒక వన్ కిలోమీటర్ వస్తుంది, కొంచెం దూరం. వేములవాడ రాజన్న గుడికి దగ్గర, బంతిపోచమ్మ గుడికి దూరం అంతే. ఇప్పుడు వచ్చిన ఈ మార్పులు చాలా అయినాయి, గుళ్ళో చాలా మార్పులు వచ్చినాయి. ఫస్ట్లో ఇప్పుడు మనకు ఆటో ఎంట్రీ అయింది చూసారా, అక్కడ ఉండే లైన్స్. మేము అట్లనే అని అక్కడికి వెళ్తే వెనక నుంచి వెళ్ళమన్నారు. మేము వెనక నుంచి వస్తే ఇన్ని లైన్స్ పెట్టిళ్ళు. కానీ నాకు ఇదే బెస్ట్ అనిపించింది ముందటి దానికన్నా. మీరు ఈ మధ్యన వెళ్తే కామెంట్ చేయండి. ఇదైతే మస్తు రిస్క్గా తీసిన వీడియో. అమ్మవారు ఫుల్గా కనబడతారు. స్కో స్లో మోషన్లో పెట్టా, కనబడకపోతే మళ్ళీ వెనక్కి స్కిప్ చేసి చూడండి. మా ఆయన కోళ్ళు తీసుకుంటుండు అమ్మవారికి సమర్పించడానికి. మేము అంతలోపు ఎదురుంగా అంటే అమ్మవారి టెంపుల్ ఇది, దీనికి ఆపోజిట్గా ఈ గుడి ఉంటుంది. ఈయన పేరు ఏంటిదంటే శ్రీ నగరేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ కూడా స్వయం లింగమే ఉంటుంది, వేరే ఏం అవతారాలు ఉండవు. నేరుగా గ లోపల వెళ్ళకపోయినా ముందున్న ఈ ప్లేస్ నుంచి డైరెక్ట్ గుడిలో చూస్తే పెద్ద లింగం కనబడుతుంది. కానీ ఈ కెమెరాలో కనబడలేదు. స్వయంగా అయితే మనకు మనిషి వెళ్తే మాత్రం మన కళ్ళకు క్లియర్గా కనబడుతుంది. రెండు ఉన్న ఈ గేట్లలో నేరుగా చూస్తే ఆ స్వామియే కనబడతారు. కాకపోతే కెమెరాలో కనబడట్లేదని నాకు అనిపించింది.
నేను
ఏంది నీ చేతిలో ఏముంది?
బోనం.
బోనం ఉందా? నువ్వే తీసుకుపోయినావా బోనం? అబ్బా, నువ్వే తీసుకుపోయినావా బోనం మోసుకుంటా? అమ్మో,
చిన్న బోనం నాది, ఇది మా మమ్మీ బోనం.
అవునా? ఏం మొక్కినావు? తమ్ ఏం కావాలని మొక్కినావు?
నేను మంచి తమ్ముడు కావాలి, మంచి
అవునా? తమ్ముడు వస్తే ఏం చేస్తావు మరి దేవునికి?
మంచి పూజ చేస్తా, మంచి కుంకుమ పెడతా, అందరు ఊళ్ళు ఆడుకుంటారు, అందరు మంచి ఉంటారు, ఆటలు కొడతాం అంతా. తమ్ముడికి బుద్ధి పెట్టాం అంటే బాగా సెలబ్రేషన్ చేస్తాం. ఏంటంటే ఇంటికి వచ్చామని చెప్పడానికి ఫోన్ ఇంటికి వచ్చారంటే లేట్ అయింది, మీకెందుకు అంటారు. మీకు రోడ్ తెలియదు కదా, రోడ్ తెలిసే వాళ్ళకే ఇక్కడ కావాలి.
మా తమ్ముడు కావాలని అందరు మొక్కండి.
అక్కడికి వచ్చి తమ్ముడు కావాలని మొక్కుకొని సంవత్సరం వచ్చి మొక్కుకొని అయితే ఇక్కడ ఇల్లులు ఉన్నాయి, బాటమ్స్ ఉన్నాయి. ఏంటిదంటే మీ బట్టలు పువ్వుని అంటే మేకప్ వేసుకొని రావచ్చు.
లోపల ఫోన్ అలో లేదు కాబట్టి ఆ వీడియో తీయలేదు. మా మోక్ష చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలు డిలీట్ చేయబుద్ధి కాలేదు. అది స్పెషల్గా మాట్లాడింది దీని గురించి. దానికి ఎంత హ్యాపీ ఉంది చూడండి, ఎంత రోడ్డు మీద గెంతుకుంటూ వెళ్తుందో బొమ్మలు బొమ్మలు అని. లాస్ట్కి వాళ్ళ నాన్న ఈగలేక కొనియాలని ఫిక్స్ అయిపోయిండు. ఇంకా మా చేతులు ఆగట్లేదు. ఆమె ఏం కావాలి అంటే హ్యాండ్ బ్యాగ్ కావాలని అన్నది. సరే అని హ్యాండ్ బ్యాగ్ షాప్కి వెళ్తే దీన్ని సెలెక్ట్ చేసుకుంది ఆమె. ఇది two in one type use అవుద్దంట, అందుకని అది తీసుకున్నారు. ఈరోజు ఈ వీడియోలో అంతా ఎక్కువ షాపింగ్ కనబడతాయి, ఎందుకంటే ఇది లాస్ట్ డే, అంటే నైట్ లాస్ట్ నైట్. రేపు మార్నింగ్ వెళ్ళిపోతాం. మేమైతే గాజులు కొనడానికి వెళ్తున్నాం ఫస్ట్. మా మోక్షకు కూడా కావాలంట గాజులు. ఏ బొమ్మ కనబడితే ఆ బొమ్మ కావాలంటుంది. చిన్నపిల్లలకి ఏం తెలుసు కదా, నా మమ్మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, డాడీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని తెలియదు కాబట్టి అలా అడుగుతారు. కానీ వాళ్ళ నాన్న ఏది అడిగితే అది కొనిచ్చేసిండు. మేము ఇక్కడి నుంచి గాజుల షాప్కి వెళ్ళినాం. ఈ గాజుల షాపు పైన మాకు బాగా అనిపించింది. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ వీడియో తీస్తాం, ఎప్పటికీ గుర్తుంటుంది అన్నట్టు తీసా. ఎన్ని గాజులు ఉన్నాయి కదా, అసలు ఎన్ని గాజులు ఉన్నాయో చూడ్డానికి ఎంత అందంగా ఉందో, కానీ పట్టుకోగానే పగిలిపోతున్నాయి, అంటే అంత డెలికేట్గా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి ఎక్కడికైనా ఊరికి తీసుకెళ్తే. నెక్స్ట్ డే మార్నింగ్ మేము మళ్ళీ దర్శనానికి వచ్చినాం. ఇది లాస్ట్ డే, మేము ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నాం. ఆల్రెడీ మా ఆయన మార్నింగ్ ఫోర్ థర్టీకి దర్శనానికి వచ్చేసిండు. ఇదేమో గండల దీపం, అందుకనే మేము ఇప్పుడు వచ్చినాం దర్శనానికి. తీరా ఇక్కడ చూస్తే ఫుల్ రష్ ఉన్నారు. ఇక మేము ఏగలేక లోపల లైన్ తప్పించేసుకొని గండ దీపం దగ్గరకు వచ్చి దీపం పెట్టి దీపం పెట్టి ఇక్కడ ఉన్న గాలి గోపురానికి మొక్కేసినాం. ఏం చేస్తాం ఇంకా ఇంత రష్లో ఇక మేము లోపలికి వెళ్ళలేకపోయినాం. మేము వచ్చిన రోజు కన్నా ఈ రోజు చాలామంది రష్ ఉన్నారు. అది ఎందుకు అయిందో తెలీదు. మా మోక్ష ఒక పక్కన ఏడుస్తుంది రష్లో, ఒక్కొక్కరు ఫోర్ అవర్స్ నిలబడ్డారు అనగానే మాకు కూడా భయమైంది. ఎక్కడ కూడా ఖాళీ లేదు, అన్ని గుళ్ళల్లో మస్తు మంది ఉన్నారు. ఈ బ్రిడ్జ్ మీద చూడండి, దగ్గర దగ్గర ఒక వంద మంది ఉన్నారు కావచ్చు. ఇంకా లోపల లైన్లో అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా మేము చేసేది ఏం లేక రిటర్న్ అయిపోతున్నాం. నేను ఇంతకన్నా ముందు ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో మీకు అంత క్లియర్గా కనిపించలేదని నాకు అనిపించి నేను మళ్ళీ ఈ వీడియో తీయడానికి వెళ్ళా స్పెషల్గా.
ఇదైతే ధర్మగుండం. ఆ రోజు మేము నేను చూపించడానికి వచ్చిన రోజు క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ దంపతులకు కొంగుముడి వేసి పూజ చేస్తారు అయ్యగారులు. అమ్మ అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ షాప్ చేస్తుంది, షాపింగ్ చేస్తుంది. నేను వీళ్ళని ఎత్తుక్కుంటా బయటకు వచ్చిన. ఇదేం లేదండి, కడియము. అమ్మ రాజన్న దేవుని వేసుకుంది, అది టైట్ అయిందంట, అందుకని కొంచెం లూజ్ కొట్టిస్తారా అని అడిగింది. అంతే, మార్పించుకుందాం అనుకున్నది కానీ లేట్ అవుతుందని బయ వచ్చేసి.
ఇక్కడ అన్ని టైప్స్ గవ్వలు, రుద్రాక్షలు అన్నీ కనబడినాయి. దీంట్లో ఒక్కటి ఇంట్రెస్ట్ కనబడింది.
ఏంటి తాత ఇది? రుద్రాక్షనే అట్లుంటుందా? ఎక్కడ దొరుకుతాయి ఇవి?
అంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.